Hi friends, welcome to my YouTube channel. Friends అందరికీ నమస్తే. India versus Pakistan match cricket ప్రపంచంలో అత్యంత హై వోల్టేజ్ మ్యాచ్ అంటే ఇండియా పాకిస్తాన్. మరోసారి ఈ మహా పోరులో భారత్ ఘన విజయం సాధించింది. మ్యాచ్ ప్రారంభం. టాస్ గెలిచిన పాకిస్తాన్ ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. భారత్ బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్ కట్టుదిట్టంగా బ్యాటింగ్ చేశాడు. మ్యాచ్ ఆరంభంలోనే అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. తర్వాత బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్ మంచి స్టార్ట్ ఇచ్చాడు. ఒక దశలో వికెట్లు పడడంతో మ్యాచ్ మలుపు తిప్పాడు. నలభై బంతుల్లో డెబ్బై ఏడు రన్స్ చేశాడు ఇషాన్ కిషన్. ఆడి అభిమానుల హృదయాలను గెలుచుకున్నాడు. బౌలింగ్లో కూడా భారత్ పేసర్లు కీలక పాత్ర పోషించారు. చివరికి భారత్ మ్యాచ్ను గెలిచి కోట్లాది అభిమానుల ఆనందంలో ముంచెత్తించింది. స్టేడియంలో ఇండియా ఇండియా నినాదాలతో సంబరాలు అంబరాన్నంటున్నాయి. ఎనభై ఎనిమిది పరుగుల వద్ద రెండో వికెట్ కోల్పోయిన భారత్ డెబ్బై ఏడు పరుగులు చేసి అవుట్ అయిన Ishan Kishan. T twenty world కప్లో ముగిసిన టీమిండియా బ్యాటింగ్. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఐదు పరుగులు చేసిన Bharat. Pakistan target one seventy six పరుగులు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో రెండో వికెట్ కోల్పోయిన పాకిస్తాన్. బుమ్రా బౌలింగ్ సైమ్ అయూబ్ అవుట్ అయ్యాడు. బుమ్రా ఖాతాలో మరో వికెట్. మూడో వికెట్ కోల్పోయిన పాకిస్తాన్. పదమూడు పరుగుల వద్ద సల్మాన్ అలీ ఆగా అవుట్. తర్వాత నాలుగో వికెట్ కోల్పోయిన పాకిస్తాన్. అక్షర్ పటేల్ బౌలింగ్లో Babar out. Pakistan score thirty four runs four wickets. T twenty world కప్లో ఐదో వికెట్ కోల్పోయిన పాకిస్తాన్. అక్షర్ పటేల్ ఖాతాలో మరో వికెట్. డెబ్బై మూడు పరుగుల వద్ద ఐదో వికెట్ కోల్పోయిన పాకిస్తాన్. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆరో వికెట్ కోల్పోయిన పాకిస్తాన్. కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో Mohammad Nawaz Nawaz out. Pakistan score seventy eight six runs. T twenty world కప్లో ఏడు వికెట్ కోల్పోయిన పాకిస్తాన్. తిలక్ వర్మ bowling Shadab Khan out. Pakistan score seventy eight seven. T twenty world కప్లో పాకిస్తాన్ చిత్తుగా ఓడించి ఓడించిన భారత్. పాకిస్తాన్ను బెంబేలెత్తించిన భారత్ బౌలర్లు. అరవై ఒక్క పరుగుల తేడాతో పాక్పై టీమిండియా ఘన విజయం. తుఫాన్ ఇన్నింగ్స్తో పాకిస్తాన్ పతనాన్ని శాసించిన ఇషాన్ కిషన్. శ్రీలంక వేదిక ప్రేమదాస స్టేడియం. ఇషాన్ కిషన్ నలభై బంతుల్లో డెబ్బై ఏడు రన్స్.
పది ఫోర్లు, మూడు సిక్సర్లు. అభిషేక్ శర్మ అవుట్. తిలక్ వర్మ ఇరవై నాలుగు బంతుల్లో ఇరవై ఐదు రన్స్, రెండు ఫోర్లు, ఒక సిక్స్. సూర్యకుమార్ యాదవ్ ముప్పై రెండు పరుగులు ఇరవై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు. హార్దిక్ పాండ్యా ఫస్ట్ బాల్కి అవుట్. శివం దూబే ఇరవై ఏడు పరుగులు పద్నాలుగు పదిహేడు బంతుల్లో మూడు ఫోర్లు, ఒక సిక్స్. రింకు సింగ్ పదకొండు పరుగులు నాలుగు బంతుల్లో ఒక ఫోర్, ఒక సిక్స్. భారత్ బౌలర్లకి హార్దిక్ పాండ్యా రెండు వికెట్లు, జస్ప్రీత్ బుమ్రాకి రెండు వికెట్లు, అక్షర్ పటేల్కి రెండు వికెట్లు, వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు, కుల్దీప్ యాదవ్ ఒక వికెట్, తిలక్ వర్మ ఒక వికెట్, ఆర్పి సింగ్ వికెట్ పడలేదు. పాక్పై గెలిచిన భారత్, క్వాలిఫై అయిన ఇండియా. పాకిస్తాన్పై టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా మెజారిటీ ఎనిమిది సార్లు భారత్ విన్ను పాకిస్తాన్పై. కొలంబోలో దాయాదిపై దండయాత్ర. గ్రూప్ ఏలో పాకిస్తాన్ను చిత్తు చిత్తు చిత్తుగా చేసిన ఇండియా. టీ ట్వంటీ వరల్డ్ కప్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ భారత్కు హ్యాట్రిక్ విజయం. Happy congratulations Team India, super match.